విశాఖ పెందుర్తి కూడలిలో టీడీపీ నాయకుడు వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నలభై రెండేళ్లుగా కొనసాగుతున్నాయంటే ఆనాడు ఎన్టీఆర్ ఆశయాలే ముఖ్య కారణమని అన్నారు. ఆనాడు జాతీయ స్థాయిలో రాజకీయాలు చేసిన మొట్టమొదటి ప్రాంతీయ పార్టీ ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ అని, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని దించి విపి సింగ్ ప్రధానమంత్రిని చేయడంలో ఎన్టీఆర్ కీలక బాధ్యతలు వహించారని గుర్తు చేశారు. నలభై రెండేళ్లుగా ఈ తెలుగుదేశం పార్టీ పునాదులతో ఉండగలిగింది అంటే ఆ మహానుభావుడు ఎన్టీఆర్ కారణమని, ఎన్టీఆర్ మరణంతో టీడీపీ పార్టీ అంతమైపోతుందని అందరూ అనుకునే సమయంలో చంద్రబాబు నాయుడు పార్టీకి పెద్ద దిక్కుగా నిలబడ్డారని, అదే తరుణంలో సుమారు ముప్పై సంవత్సరాలు జాతీయ పార్టీలను కలుపుకొని తెలుగుదేశం పార్టీని విజయపథంలో నడిపిస్తూ పద్నాలుగు సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉండగలిగారన్నారు. ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన రెండు రూపాయలకు కిలో బియ్యం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా అందిస్తుందని, వృద్ధులకు అరవై రూపాయలు పెన్షన్తో మొదలు పెడితే ఈ రోజు మూడు వేల రూపాయలుగా అందుతుందని, పేదవారికి గుడిసెలు పోయి ఎన్టీఆర్ దయ వల్ల ఈ రోజు పక్క గృహాలు నిర్మించుకోగలిగారని, మహిళా రిజర్వేషన్లకు ఎన్టీఆర్ ప్రధాన కారణమని ఈ రోజు ఉచిత కరెంట్ అంటున్నారు. ఆ రోజుల్లో స్లాబ్కి యాభై రూపాయలు ఇచ్చిన ఘనత ఎన్టీఆర్కే దక్కిందని బండారు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
రూపాయలకే స్లాబ్కి కరెంట్ ఇచ్చిన, రైతాంగానికి కరెంట్ ఇచ్చిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఇలాగ మాండలిక రాజ్యాంగ విధానం ఇవన్నీ ఇప్పటికీ నలభై రెండేళ్ళైనా కొనసాగుతున్నాయంటే ఆ మహానుభావుడు జాతీయ రాజకీయాల్లో చేసిన మొట్టమొదటి ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇందిరాగాంధీని దించి ఆ రోజున ఎన్డీ నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ని తీసుకురావడం జరిగింది. విపి సింగ్ని ప్రధానమంత్రి చేయడం జరిగింది. ఆ రకంగా ఇరవై నలభై రెండేళ్ళు ఈ తెలుగుదేశం పార్టీ పునాదులతో ఉందంటే ఎన్నో జాతీయ పార్టీలు కూడా మన మీద తలదించుకున్నాయి. కాంగ్రెస్ కానీ ఇతర జాతీయ పార్టీలు కూడా మన ముందు ఓటమి చెందాయి. అలాంటి ఎన్టీ రామారావు గారు పుట్టిన పార్టీలో మీ అందరం పనిచేస్తూ మరి చంద్రబాబు గారి నాయకత్వంలో నిజంగా తెలుగుదేశం ఎన్టీ రామారావుతో అంతమైపోద్దాం అనుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు టేకన్ ఓవర్ చేసుకొని దగ్గర దగ్గర ముప్పై ఏళ్ళు ఆయన కూడా జాతీయ రాజకీయాలు చేస్తూ దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళు అధికారంలో ఉన్నాం. అంటే అర్థం చేసుకోవాలా, రేపు మళ్ళా కూడా కానీ ఇప్పుడు సర్వే చేస్తున్నారు, ఎప్పటికీ ఎన్టీ రామారావు పేరు చెప్తున్నారు. మొన్న ఆల్ ఓవర్ ఇండియాలో సర్వే చేస్తే ఎవరు హీరో అంటే రాజకీయంగా అందంగా నటనలు అన్నీ కూడా ఎన్టీ రామారావు గారికి ఫస్ట్ వచ్చారు. అంటే అలాంటి ఎన్టీ రామారావు గారు మాలాంటి వాళ్ళకి భిక్ష పెట్టారు రాజకీయంగా. నేను ఈవేళ రాజకీయాల్లో ఉన్నానంటే ఆ మహానుభావుడు పెట్టిన తెలుగుదేశం పార్టీ.
అందుకే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అదే ఆశయాలు కొనసాగిస్తున్నారు. ఈ పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలా, యువతలో ఇంకా ఆ రోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చారు ఎన్టీ రామారావు గారు. మళ్ళా లోకేష్ గారు మళ్ళా ఇప్పుడు వచ్చి పాదయాత్ర చేసి మళ్ళా యువతను ఉత్తేజపరుస్తున్నారు లోకేష్ గారు. అదృష్టశాత్తు వేళ పవన్ కళ్యాణ్ గారు ఒక మహానటుడు, ఒక ఆలోచన పరుడు, ఒక నిజాయితీతో తెలుగుదేశం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ జనసేన కలిపి సంయుక్తంగా ఈ రాక్షసుని వీళ్ళ రాక్షస వద్ద చేయవలసి ఉంది. మనం చూస్తున్న రోజు పేపర్లు, టీవీల్లో వీళ్ళ వాళ్ళ పార్టీ వాళ్ళు పారిపోతున్నారు, తలుపులేసి ముయ్యవలసి వస్తుంది జగన్మోహన్ రెడ్డి. కారణం, ఐదేళ్లలో నీ పార్టీ వాళ్ళు నిన్ను చీకొట్టే పరిస్థితి ప్రజలు అనుకున్నాం, ప్రజలు చీకొట్టారు. ప్రాంతీయ పార్టీ